ఓం నమో భగవతే వాసుదేవాయ. భాగవత ప్రియులందరికీ వందనాలు. పరీక్షిత్ మహారాజు, కలి ప్రభావం, బంగారు కిరీటం. ఈ వృత్తాంతం మనల్ని ఒక కీలకమైన మలుపు దగ్గరికి తీసుకొచ్చింది. కలి ప్రభావం వల్ల పరీక్షిత్తు ముని మెడలో పాము వేసిన తరువాత బంగారు కిరీటాన్ని తీసి పక్కన పెట్టినప్పుడు ఏం జరిగింది? 7 రోజుల్లో మరణం అని తెలిసినప్పుడు మహారాజులో కలిగినటువంటి స్పందన ఏమిటి? అతను ఏ రకంగా ఆలోచించాడు? సాధారణంగా మనిషికి మరణవార్త తెలవంగానే భయంతో వణికిపోతాడు. మరి పరీక్షిత్ మహారాజు ఏ రకంగా స్పందించాడు? అలాగే ఈరోజు ఈ వీడియోలో పరీక్షిత్ యొక్క వైరాగ్యం, శుకమహర్షి యొక్క ఆగమనం గురించి పూర్తిగా తెలుసుకుందాం. వేట ముగించుకుని అంతఃపురానికి తిరిగి రాగానే పరీక్షిత్తు తన తల మీద ఉన్న కిరీటాన్ని తొలగించాడు. జరాసంధుడి యొక్క అక్రమ సంపాదనతో తయారైనటువంటి ఆ కిరీటం తన నెత్తి మీద ఉన్నప్పుడు ఆయన్ని ఆవహించినటువంటి రజోగుణం పూర్తిగా పటాపంచలయ్యింది. అయ్యో, ప్రశాంతంగా తపస్సు చేసుకునే బ్రాహ్మణుని అవమానించానా? నా వంశ కీర్తికి మచ్చ తీసుకొచ్చానా అని ఎంతో బాధపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు. సరిగ్గా అదే సమయానికి మహర్షి యొక్క కుమారుడైన శృంగి ఇచ్చినటువంటి శాపవార్త తెలిసింది. ఓ మహారాజా, 7 రోజుల్లో తక్షకుడు అనే పాము కాటుకు గురై నువ్వు మరణిస్తావు అని. ఆ వార్త విన్న పరీక్షిత్తు ఏమాత్రం చెక్కు చెదరలేదు, భయం చెందలేదు, పైగా ధన్యోస్మి అన్నాడు. ఎందుకంటే ఆ కిరీటం తీసుకొచ్చినటువంటి, ఆయనలో తీసుకొచ్చినటువంటి లోభ గుణం ఎంత పతనం చేసిందో, తన్ని ఎంత పతనం చేస్తుందో కూడా ఆయనకి అర్థమైంది. మరణానికి 7 రోజులే సమయం ఉంది. పరీక్షిత్తు ఇంకేమాత్రం ఆలస్యం చేయలేదు. వెంటనే కుమారుడైన జనమేజయుడికి రాజ్య బాధ్యతల్ని అప్పగించి తాను భోగభాగ్యాల్ని, అలాగే స్వర్ణాభరణాలని, సైన్యాన్ని తృణప్రాయంలా విసర్జించి గంగానదీ తీరానికి వెళ్ళి ఉత్తరాభిముఖంగా దర్భలపై వైరాగ్యంగా కూర్చున్నాడు. ఆయన యొక్క వైరాగ్యాన్ని చూసి మెచ్చుకుంటూ ఆకాశం నుంచి దేవతలందరూ పూలవాన కురిపించారు.
అక్కడికి అత్రి, వశిష్ఠ, చ్యవన, పరాశర, అంగీరస మొదలైనటువంటి మహర్షులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరినీ చూసి పరీక్షిత్తు వినయంగా ముముక్షు కిం కర్తవ్యం, అయ్యా చనిపోయేవాడు చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటి అని చెప్పని వాళ్ళని అడిగాడు. వాళ్ళందరూ కొంచెం ఆలోచనలో పడ్డారు. కొంతమంది అయితే తపస్సు చేయమన్నారు, కొంతమంది యజ్ఞాలు చేయమన్నారు, మరికొంతమంది దానాలు చేయమన్నారు. సరే, ఇంతట్లో అక్కడ ఒక విశేషం జరిగింది. దిగంబరుడై శరీరమంతా ధూళితో నిండి ఉన్న సూర్యకాంతితో ప్రకాశిస్తున్న వ్యాస మహర్షి యొక్క కుమారుడైన శుకమహర్షి 16 సంవత్సరాల బాలుళ్లాగా అక్కడికి వచ్చారు. ఆయన్ని చూడంగానే పరీక్షిత్ మహారాజు ఆయనకి నమస్కారాలు చేశాడు. మహర్షులందరూ కూడా లేచి నిలబడ్డారు. అప్పుడు శుకమహర్షి పరీక్షిత్తుని చూసి చిరునవ్వు నవ్వుతూ, రాజా, నీ ప్రశ్న లోక కళ్యాణకారకమైంది, శుభప్రదమైంది. చనిపోయేవాడు స్మరించవలసింది హరిలీలామృతాన్ని, శ్రీకృష్ణుని యొక్క లీలల్ని అని చెప్పగానే అందరూ కూడా సంతోషించారు. ఈ రకంగా గంగా తీరంలో భాగవతం అనేటువంటిది పుట్టింది. మరి ఈ భాగవత సుధ ద్వారా శుకమహర్షి పరీక్షిత్తునకు చెప్పినటువంటి పాఠాలన్నీ కూడా రేపటి నుంచి మనం తెలుసుకుందాం. ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖ.